ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం మొదటి 4 పాదాలు, అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 17వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున కొన్ని విషయాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఈ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి మీ యొక్క సహ ఉద్యోగులతో చాలా మంచి రిలేషన్స్ ఉంటాయి, మంచి కార్డియల్ రిలేషన్స్ ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ సుపీరియర్స్, మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ పై అధికారులతో కూడా మీకు చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి, మంచి సత్సంబంధాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు ఉద్యోగపరంగా మీరు చాలా వరకు కూడా మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మీకు కలిసి వస్తాయనే విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న శ్రమకి తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు చాలా విషయాల్లో విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు చాలా త్వరితంగా స్పందించడం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం వల్ల ఖచ్చితంగా మీరు మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, మీ వ్యూహాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా వాటినన్నింటినీ కూడా విజయవంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాలు అంటే ప్రభుత్వ సంబంధమైన ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ ఆధారిత సంస్థల నుంచి, ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వ ఆధారిత సంస్థల నుంచి కానీ ఖచ్చితంగా కూడా మీకు ఒక పెద్ద ప్రోత్సాహం, ఒక గట్టి ప్రోత్సాహం లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ గౌరవ మర్యాదలు పెరగడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం విషయంలో కూడా మీకు ఎలాంటి తగ్గుదల ఉండదు. ఆదాయం కూడా మీకు ఖచ్చితంగా మీ అవసరాలకి, మీ ఖర్చుల నిమిత్తం ఆదాయం ఈరోజు మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపారస్తులకు కూడా ఈ రోజు చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి ఖచ్చితంగా కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఒక పని మీద కనుక పెట్టుబడి పెడితే, ఏదైనా ఒక వస్తువు మీద పెట్టుబడి పెడితే దాంతో వాళ్ళు సంతృప్తికరమైన ఫలితాలను పొందటానికి, సంతృప్తికరమైన లాభాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆదాయం విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలాగ ఎక్కడ పని చేసినా కూడా ఆదాయం ఖచ్చితంగా మీ అవసరాలకి, ఖర్చుల నిమిత్తం మీకు సకాలంలో మీకు చేరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా పాల్పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన వస్తువుల్ని మీరు తీసుకుంటారు, మీకు నచ్చిన దుస్తులను ధరిస్తారు, మీకు నచ్చిన ఆహార పానీయాలను సేవిస్తారు. దాంతో చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అయితే మరో పక్క ఏంటంటే ఈ రోజున మీకు ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చులు అంటే ఊహించిన ఖర్చులు. ఈ ఊహించిన ఖర్చులు వచ్చి మీకు తల మీద పట్టడం వల్ల, మీ నెత్తి మీద పట్టడం వల్ల మీకు ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వెంటనే స్పందించి చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రతి దానికి కూడా మీరు భయపడిపోకుండా, ప్రతి దానికి కూడా మీరు ఆందోళన చెందకుండా, ప్రతి విషయానికి కూడా మీరు అనుమానాలు అపోహలతో ముందుకెళ్ళకుండా చిత్తశుద్ధితో పనిచేయండి, ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, ఆత్మబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వెనకడుగు వెయ్యవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నాకు జీవితం లేదు అనే స్థితికి మీరు రావద్దు. ఎందుకంటే పరిస్థితులు అలాగ కల్పించినప్పటికీ కూడా పాజిటివ్ యాటిట్యూడ్ అనేది బాగా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలా వెళ్ళి మీరు కనుక హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అలా ఉంటే కనుక ఖచ్చితంగా చదువులో మీరు ఆశించిన ఫలితాలని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా చాలా వరకు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖర్చుల విషయంలో, ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో మీరు శివ పూజ, శివునికి శనగలు నివేదించి ఆ శనగల ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. లేకపోతే శనగలు నానబెట్టి మీరు ఆవుకి గ్రాసంగా పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.